నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. అవేనండి మెల్టీ సాఫ్టీ క్రంచీ biscuits అండి. చాలా టేస్టీగా ఉంటాయి, చేయడం కూడా చాలా సులువు. చాలా అంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. అయ్యి బాబోయ్, ఇంతేనా, ఇంత సింపుల్ ఇంగ్రీడియంట్స్ అంటారు. అంత టేస్టీగా కూడా ఉంటాయి, చేయడం కూడా చాలా సులువు అండి. జస్ట్ 5-10 మినిట్స్లో అయితే మనకి బేక్ అయిపోతాయి. చాలా చాలా బాగుంటాయండి. టీలో ముంచుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్ని కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. నేను చేసిన ఈ biscuits recipe పద్ధతిని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. ఈ రెసిపీని చేసుకోవడానికి మీరు ఏ కప్ అన్నా తీసుకోండి. నేనైతే చిన్న కప్పు తీసుకున్నాను. ఒక కప్పు రూమ్ టెంపరేచర్లో ఉన్న మెల్టెడ్ బటర్ని అయితే తీసుకున్నానండి. సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు షుగర్ పౌడర్, సేమ్ అదే కప్పుతోటి 3 కప్పుల మైదా తీసుకున్నానండి. కరెక్ట్గా ఈక్వల్ క్వాంటిటీస్ అనమాట. ఇప్పుడు ఇందులోనే చాలా అంటే చాలా తక్కువ సాల్టు, అలాగే ఒక స్పూన్ వచ్చేసి వెనీలా ఎసెన్స్ వేసుకొని ఫస్ట్ దీన్ని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇదంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను పాలను తీసుకుంటున్నాను, పచ్చి పాలే. మీరు కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. ఈ పాలు కూడా వేసుకొని దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకున్నాను కదా, చూస్తున్నారు కదా. ఈ విధంగా ఉన్నప్పుడు సేమ్ అదే ఒక టేబుల్ స్పూన్ తోటి కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే శనగపిండిని కూడా వేసుకోవచ్చు. ఈ కస్టర్డ్ పౌడర్ కూడా మనం చేసుకున్న ఈ మైదా ముద్దలోని కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, కలుపుకునేటప్పుడు లోపల మనకి క్రంచీనెస్ అనేది కనిపించాలన్నమాట. అలా కనిపిస్తే మనకి biscuits అనేవి చాలా బాగా వస్తాయి. నేను ఒక ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని బేకింగ్ పేపర్ అయితే పెట్టుకున్నానండి. బిస్కెట్స్ని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని మీకు నచ్చిన షేప్లో ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. నేనైతే రౌండ్ షేప్లో చేసుకున్నాను. మీరు చపాతీలా చేసి కూడా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ కూడా పెట్టుకోవచ్చండి. మీకు ఇంకొక చిన్న చిట్కా ఏంటంటే, మీరు కావాలంటే బటర్ ప్లేస్లో గీ వేసుకోవచ్చు, అదేవిధంగా ఆయిల్ వేసుకోవచ్చు, అదేవిధంగా డాల్డా కూడా వేసుకోవచ్చు, కానీ సేమ్ మెజర్మెంటే. నేను ఇప్పుడు వీటన్నింటిని ఇలాగ రౌండ్గా చేసేసుకొని ట్రేలోని మొత్తం అంతా పెట్టేసుకున్నానండి. ఈ విధంగా నేనైతే బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకున్నాను, అంతేనండి. ఇప్పుడు మీరు ప్రీహీట్ చేసుకోవాలంటే స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని, అందరికీ తెలిసిందే, 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. మనం ఈ ట్రేని మనం ఆ పాన్లో పెట్టేసుకొని ఒక 5-10 మినిట్స్ లో టు మీడియం పెట్టుకుంటూ బేక్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఓవెన్లో పెట్టుకుంటున్నాను. 170 డిగ్రీస్ ప్రీహీట్ చేసుకున్నాను, లేదా 180 డిగ్రీస్ కూడా ప్రీహీట్ చేసుకోవచ్చు.
చేసుకొని ఓవెన్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ బేక్ చేసుకుంటే biscuits అనేవి ఓవెన్లో కూడా రెడీ అయిపోతాయండి. నార్మల్గా స్టవ్ మీద ఓవెన్ లేకుండా అయితే ఒక 10 మినిట్స్లో మనకి ఓవెన్లో లేకుండా మనకి biscuits అనేవి ప్రిపేర్ అయిపోతాయి. నేనైతే ఓవెన్లో పెట్టేశానండి. ఒక 5 మినిట్స్లో నాకు biscuits అనేవి రెడీ అయిపోతాయండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎంత ఫ్లఫీగా పొంగనియో, ఎంత బాగా వచ్చినాయి కదండి. చాలా ఈజీ రెసిపీ అండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్. మీరు ఆ ఇంగ్రీడియంట్స్కి బదులు ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా వేరేగా యాడ్ చేసుకోవచ్చు అని మీకు నేను చెప్పాను కదా, అలా కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా అంత ఎక్కువగా మాడిపోలేదు, ఫ్లఫీగా చక్కగా పైన విరిగినట్టు ఎంత చక్కగా వచ్చినాయి చూసారు కదా. చేసిన ఈ butter biscuits recipe మీకు ఈజీ అనిపిస్తే ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. వెన్నకు బదులు నూనె వేసుకోవచ్చు అని చెప్పాను, అదేవిధంగా కస్టర్డ్ పౌడర్కి బదులు శనగపిండి కూడా వేసుకోవచ్చు అని చెప్పానండి. ఆ విధంగా కూడా మీరు ట్రై చేయొచ్చు. మరి నేను చేసిన ఈ biscuits recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ స్వప్న.